Hi friends, Narra Satish Yadav ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
ఇటీవలే జానపదుల ముద్దు బిడ్డ, పల్లె పాటల ముద్దు బిడ్డ, మంచి సింగరు, ఎందరినో నవ్వించేది, ఎందరినో అటువంటి తన పాటలతోని ఆటలతోటి ఎంతో మంది యూట్యూబ్లో చూసి చాలా సంబరపడేవాళ్ళు. పాపం ఇటీవలే పెండ్లైనాక 22 రోజులకు తన మరణమైంది. ఆ శృతి గారి పేరు మీద మా ఒగ్గు కథ రూపంలో చాలా మంది పాటలు పాడుతూ ఉన్నారు. ఆ పాటలు వింటే నాకు కూడా చాలా బాధ అనిపించింది. పాపం ఈడుగాని ఈడుల్ల ఈడువాసిపోయింది, జోడుగాని జోడుల్ల జోడువాసిపోయింది. అంత చిన్న వయసు లోపల తన ఆటలతోని తన పాటలతోని ఎంతో మంది నవ్వించి ఎంతో మందిని ఆడించిన ఆ శృతి అందరిట్లకెళ్ళి దూరం అయింది. ఎంతో మంది కళాకారులు కన్నీళ్లతోటి బాధపడుతున్నారు. ఓ శృతి, నువ్వు ఏ తోవనస్తావు, అందరు కళ్ళబడతాండ్రు గాని నీ ఆటలు ఎక్కడున్నాయి, నీ పాటలు ఎక్కడున్నాయని ఆ శృతి గారి పేరు మీద నేను కూడా ఒక ఒగ్గు కథ రూపంలో ఒక పాట పాడుతున్నా. నిజామాబాద్ జిల్లా మండలం వర్ని తిమ్మాపూర్ గ్రామంలో పుట్టి చిన్న వయసు లోపల ఎంతో పేరు తెచ్చుకొని అందట్లకెళ్ళి దూరం అయిపోయి వెళ్ళిపోయింది. కన్న తల్లి శ్యామల, కన్న తండ్రి రమేషు. మరి నవంబర్ 27న పెండ్లి. అటువంటి అందట్లకెళ్ళి వాసిపోయింది. తన బెస్ట్ ఫ్రెండ్ చిక్కి, అయ్యో నా తోటి ఎప్పటికి ఉండి నా తోటి పాట పాడేది, నాకు ఇక్కడ ఎవరుంటారు తోడు, నా తోటి ఎవరు పాట పాడతారని ఎంతో బాధపడుతుంది ఆ చిక్కి. మరి ఆత్మగల్లా చనిపోయిన అటువంటి ఆ యొక్క శృతికి సర్గలోకం లోపల సక్కంగా నిద్రపట్టాలి. ఆట బొమ్మోల వచ్చి ఆట బొమ్మోల పోయింది. దుఃఖము లేని ఇంటి లోపల దుఃఖము కూడా గట్టిపోయింది. తన తోటి కళాకారులు ఎంతో బాధపడుతున్నారు, కన్నీళ్లతోటి ఎంతో బాధపడుతున్నారు. తన తోటి అటువంటి అక్క బాబా, కన్న తల్లి కన్న తండ్రి, బిడ్డా అటువంటి మేము చెప్పినట్టు మా మాటిలో పోతివి, ప్రేమ ప్రేమాని వెళ్ళిపోతివి, మమ్మల్ని అందరిని దూరం చేసి వెళ్ళిపోయి ఆ పాపము దేవుడు నిన్ను దేవుడు ఓర్వలేద బిడ్డ, నిన్ను నరుడోర్వలేద బిడ్డ, ఇంతల్లే మమ్ముల ఎడవాసిపోతివా బిడ్డో, నిన్ను ఏ దేవుడు ఒరవలేదు, ఏ నరుడు ఒరవలేదే బిడ్డ, ఓ బిడ్డ శృతి.
నా బిడ్డ శృతి, నీ మాటెంత చక్కదనము, నీ ఆటెంత చక్కదనము, నీ పాటెంత చక్కదనమే బిడ్డ. నీ పాటలు విన్నా పల్లె ప్రజలు ఎంతో సంబరపడేది. ఇవాళ శృతి లేదా అని నీ కొరకు ఎంతో మంది బాధపడుతున్నారే బిడ్డ. నీ కన్న తల్లి శ్యామలను, కన్న తండ్రి రమేషుడు నిన్నాది చేస్తున్నా, నీ స్నేహితురాలను చిక్కిని అగ నిన్నాది చేస్తున్ననే బిడ్డో. ఏ తోనస్తవే బిడ్డ నా బిడ్డ శృతి. ఓ వెలిగే వెన్నెలమ్మ, చల్లాని జాబీలమ్మ, తెల్లాని మల్లేలమ్మ, విరబూసిన జాజి కొమ్మ, నా బిడ్డను మీరన్నా చూసిందా? మా ఇల్లని మీ ఇంటికి వచ్చేసిందా? మేమనుకొని మీ ఒడిలో నిద్రపోయిందా?
మా ఇల్లని మీ ఇంటికి వచ్చేసిందా, మేమనుకొని మీ ఒడిలో నిద్రపోయిందా?
ఓ వెలిగే వెన్నెలమ్మ, చల్లాని జాబీలమ్మ, తెల్లాని మల్లేలమ్మ, విరబూసిన జాజి కొమ్మ, మా శృతిని మీరన్నా చూసిందా? మేమనుకొని మీ ఒడిలో నిద్రపోయిందా? మేమనుకొని మీ ఒడిలో నిద్రపోయిందా?
మేమనుకొని మీ ఒడిలో నిద్రపోయిందా, మేమనుకొని మీ ఒడిలో నిద్రపోయిందా?
ఓ బిడ్డ శృతవ్వ, ఎక్కడెళ్ళి పోతివి బిడ్డ? నువ్వు లేని మా నా ఇల్లు ఇల్లు చిన్న పోయిందే నా బిడ్డో. వాడ చిన్న పోయిందే నా బిడ్డ, ఏతో వారస్తావే నా బిడ్డో.
వాడు చిన్న పోయిందే నా బిడ్డ, ఏదో వానస్తావే నా బిడ్డ.
నీతోటి కళాకారులు నీ కొరకు చూడబట్టే ఆటెంత సక్కాదనము, పాటెంత సక్కాదనము, పాటలేడా దాసినవే నా బిడ్డో. ఆటలేడా దాసినవో నా బిడ్డ, ఏతో మానస్తావే శృతవా.
పాటలేడా దాచినవే నా బిడ్డ, ఆడేడా దాసినవే నా బిడ్డ.
నా తల్లి శ్యామల నేనెళ్ళి పోతా ఉన్నా, ఓ తల్లి శ్యామల
నేను వెళ్ళిపోతా ఉన్నా.
నా ఇన్న రమేషు నా బాగి తీరినది,
అయినా రమేశు నా బాకీ తీరినది.
స్నేహితురాల చిక్కి నేనెళ్ళిపోతున్నా,
స్నేహితురాల చిక్కి నేను వెళ్ళిపోతా ఉన్నా.
నా దొవ్వ చూడబోకు నా బిడ్డో.
ఓ
నేనెళ్ళిపోతున్నా నాయన్నా, నా బాకీ తీరింది నాయన్నో.
నేను వెళ్ళిపోతున్నా నాయనా, నా బాకీ తీరిందే నాయనా.
ఓ బిడ్డ శృతవ్వా, నీకు ఏం బాధలు వచ్చినా ఏం కష్టం వచ్చినా మాకు చెప్పుకుంటే బిడ్డో, నీ ఎంబడి మేముందువే బిడ్డ. నీ బాధ ఎవరితోని చెప్పబోతివి, నీ కష్టం ఎవరితోని చెప్పబోతివే బిడ్డ. నీ ఆటలు నీ పాటలు ఎంత చక్కదనము, కోగిల గొంతుతోని ఎంతో మందిని నవ్వించినవు, ఎంతో మంది ఆడిచ్చినవు బిడ్డ. నీ ఆటలేడ ఉన్నాయి, నీ పాటలేడ ఉన్నాయి బిడ్డో. అయ్యో నీతోటి కళాకారులు మా చెల్లె లేదా అని నీతో చూడబట్టే నీ దారి చూడబట్టనే నా బిడ్డో. ఏతో వానస్తావే నా బిడ్డ, ఎట్లగల్లా పడతావో నా బిడ్డో.
ఏ దొవ్వానత్తావే నా బిడ్డ, ఎట్లగల్లా పడతావే నా బిడ్డ.
రాకిట్ల పండుగ నాడు రాకి వాయి వస్తావా అని నీ అన్న చూడవట్టనే నా బిడ్డో. ఏతో వానస్తావే శృతవ్వా, ఎట్లగల్లా పడతావో నా బిడ్డో.
ఏ దొవ్వానత్తావే సుతవా, ఎట్లగల్లా పడతావే నా బిడ్డ.
దసరా పండుగ నాడు నువ్వల్లా వస్తావా, కోగిలవై నువ్వస్తే నల్లా చూసుకుంటవే నా బిడ్డో. ఏ దేవుడు నిన్ను ఓర్వలే నా బిడ్డ, ఏ నరుడు నిన్ను ఓర్వలే శృతవ్వా.
ఏ దేవుడు నిన్ను ఓర్వలే నా ఏ నరుడు నిన్ను ఒరవలే శృతవ్వా.
చనిపోయిన ఆ శృతికి స్వర్గలోకం లోపల సక్కంగా నిద్రపట్టి మరి వారి వారి కుటుంబ సభ్యులకు, తన తోటి స్నేహితులకు, తన తోటి కళాకారులకు కలల్ల నీడల్ల కనబడిపోని ఓ రామ రామ.
రామ.